Hello, hi, welcome to Charan Farming YouTube channel అండి. ఇవాళ మనం బ్యాడిగి అయితే రావడం జరిగింది. బ్యాడిగిలో ఇవాళ మిర్చి ధరలు అయితే నేను మీకు వివరిస్తానండి. సో ఇక్కడ వ్యాపారస్తులు అయితే చాలా ఎక్కువ మంది రావడం అయితే జరిగింది. దాదాపు ఇక్కడ మన ఫోటోలో ఒక 30 మంది వ్యాపారస్తులు అయితే రావడం అయితే జరిగింది. ఈ కడ్డికాయలు వచ్చి మనకు 12,000 నుంచి 16.5, 17,000 అయితే పోవడం అయితే జరిగింది టాప్ క్వాలిటీస్. సో ధర అనుకున్నంతగా అయితే రాలేదండి. ఏసీలో పెట్టిన వస్తాయని మనం అనుకున్నాం కానీ రాలేదు. పైన మార్కెట్ ఎక్స్పోర్ట్ లేకపోవడం అయితే చాలా తగ్గింది. ఈ సింజెంటాలో 10 నుంచి 14,000 రూపాయలు అయితే పోవడం జరుగుతుంది. టాప్ అయితే 14, ఇంకా 9,000, 8,000 కూడా పోవడం అయితే జరుగుతుందండి క్వాలిటీ బట్టి. ఈ డబ్ల్యూ వెరైటీలో ఎంత క్వాలిటీ ఉన్నా కానీ 22, 23 అయితే దాటి అయితే పోవడం లేదు రేటు. అవి కూడా తక్కువగానే ఉన్నాయి, కానీ రైతులు అమ్మేసుకుంటున్నారు చాలామంది. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కొత్త సరుకు వస్తుంది. సో ఇంకా దానికి ఇబ్బందులు, పెట్టుబడులకు ఇబ్బంది అయితే అమ్ముకుంటున్నారండి, ధర వస్తుంది లేదని. కొత్త కాయలకైతే డిమాండ్ అయితే బాగానే ఉందండి. ఇదే ఈ మార్కెట్ ఇవాళ మేము ఉండే వీడియో అండి. Thank you watching for my channel. Bye.